అనయ్య ప్రభు పేరిట వందనాలు. నా పేరు సొలొమోన్ రాజు, వైజాగ్, 37 వయస్సు. నిర్గమకాండం 32 అధ్యాయం 34 వచనంలో, కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును, నేను వచ్చి దినమున వారి పాపమును వారి మీదికి రప్పించేదనని మోషేతో చెప్పెను. పై వచనముల్లో నేను వచ్చి దినమున వారి పాపమును వారి మీదికి రప్పించేదనని వ్రాయబడి ఉన్నది. వాస్తవానికి తండ్రి అయిన దేవుడు ఈ భూమి మీదకి ఎప్పటికీ రారని వాక్యం ద్వారా తెలుసుకుని ఉన్నాను. కానీ నా ప్రశ్న ఏంటంటే, వచ్చేది ఎవరు, ఎక్కడికి వస్తారు, వారి పాపములు వారిపై ఎప్పుడు ఉంచుతారు? దయచేసి వివరించగలరు. ఏనానా ఇక్కడ నిర్గమకాండం 32 అధ్యాయం 34 వచనంలో దేవుడు ఏమంటున్నాడండి? నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము. అక్కడికి పలానా చోటికి తీసుకుని వెళ్ళండి ఇశ్రాయేలీని. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. అంటే మిమ్మల్ని నడిపించడానికి ఎప్పుడు కూడా మరి దూతల కాపల వాళ్ళకు ఉంది. ఏమండి? ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును, నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదికి రప్పించేదనని మోషేతో చెప్పాను. ఇంతకీ దూతను ముందుగా పంపించటం, తర్వాత నేను వచ్చే దినమున అంటే ఆయన ఎప్పుడు వస్తున్నాడు? ఒక హెచ్చరిక చేసేది దూత. అది దూత వాక్యం కావచ్చు, ఏమండి, నీకు సహాయం చేయడానికి వచ్చిన దూత కావచ్చు. ఇక్కడ ఇశ్రాయేలీయులకు చాలా రకాలుగా దేవుడు దూతల ద్వారా సహాయం చేశాడు. ఎలాగా? మేఘస్తంభం, అగ్నిస్తంభం, ఏమండి, పూరేళ్ళు, నీళ్లు, ఇవన్నీ కూడా పంచభూతాల దూతలమయం కదా. దూతల ద్వారా వాళ్ళకి సహాయం చేశాడు. కానీ వాళ్ళు తప్పు చేయటం అనేది, వాళ్ళకి హెచ్చరిక చేయటం అనేది దూత ద్వారా, అంటే తన మాట, ఆయన మాట వాక్యం, వాక్యముగా వారికి హెచ్చరిక చేసినప్పుడు, ఎందుకంటే దేవుడు చాలా హెచ్చరికలు చేశాడు వాళ్ళకి, మీరు ఇలా ఉండండి, ఇలా ఉండకూడదు, ఇది చెయ్యండి, ఇది చెయ్యకూడదు. కనుక వాళ్ళకి ముందు ఏం పంపుతానన్నాడు? ప్రజలు నడిపించు, నా దూతను నీకు ముందుగా వెళుతుంది.
నేను వచ్చి దినమున వారి
నేను వచ్చే దినమున అంటే నేను వచ్చి ఒక రోజు ఉంది. ఎందుకే మరి ఇశ్రాయేలు వచ్చారు, వెళ్ళిపోయారు, అసలు చచ్చిపోయారు కూడా, వాళ్ళ వంశం అంతా నాశనం అయిపోయింది కూడా. ఇంతకీ దేవుడు ఎప్పుడు వచ్చాడు వాళ్ళ దగ్గరికి?
ఇక్కడ రావటం అనేసరికి మనం ఏదో అనుకుంటున్నాం. అంటే నిజంగా తండ్రి అయిన దేవుడు వస్తారంటే రాడు. తండ్రి అయిన దేవుడు రాడు. మరి ఎవరు వస్తారు? ఒక మాట చూద్దాం బైబిల్ నుంచి. కీర్తనల గ్రంథంలో 33వ కీర్తనలోని 15వ వచనం చూడండి. కీర్తనల గ్రంథం 33వ కీర్తన 15వ వచనం. కీర్తనల గ్రంథం 33వ కీర్తనలోని 15వ వచనం. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నిటినీ విచారించువాడు, వారిని దర్శించువాడు.
వారందరి హృదయములను ఏకరీతిగా వారి క్రియలను విచారించువాడు, వారిని
ఇక్కడ ఏమనుంది నాన్న? వారిని దర్శించువాడు అంటే, దర్శించడం అంటే వాళ్ళ దగ్గరికి రావటం, వాళ్ళ బాగోగులు తెలుసుకోవటం, వాళ్ళని గురించి విచారించటం, మంచి చెడులను విచారించటం, అదే కదా అక్కడ అర్థం. ఆయన వారందరి హృదయమును ఏకరీతిగా నిర్మించినవాడు. దేవుని గురించి చెబుతున్నాడండి ఇక్కడ. వారి క్రియలన్నిటినీ విచారించేవాడు అంటే నీ క్రియలే కదా నీకు జీతం, లేదా నీకు నరకం. నీ క్రియల ద్వారానే నీకు శిక్ష లేదా నీకు రక్షణ.
రక్షణ.
నీ క్రియలను బట్టే తీర్పు ఉంటుంది. కనుక దేవుడు దర్శించే దినం అంటే దేవుడు దర్శిస్తాడా? అవును. దేవుడు దర్శించిన ఎలా దర్శిస్తాడా ఆయన? ఏమండి చూద్దాం. లూకాసువార్త 19వ అధ్యాయం 42, 43, 44 వచనాలు చూడండి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నారో చూడండి. లూకాసువార్త 19వ అధ్యాయం 42వ వచనం నుంచి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు. మంచి మాటలు వింటే ఏమండి. కానీ ఇప్పుడు నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. నేను చెబుతున్న మాటలు నీకు అర్థం కావట్లేదు. నేను చెబుతున్న మంచి నీకు కంటికి ఆనటం లేదు, కనిపించటం లేదు. అందుకు ప్రభు ఏమంటున్నాడు? 43వ వచనం, నిన్ను దర్శించు కాలము నీవు ఎరుగుకుంటివి. అంటే ప్రభు దర్శించాడా? ఎలా? డైరెక్ట్గా రావటం కాదండి, మాటల ద్వారా మిమ్మల్ని పరిశీలించటం, పరీక్షించటం. ప్రభు నిన్ను దర్శించిన కాలమున నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని పక్కల నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నేల కలిపి నీలో రాతి మీద రాయి నిండనీయని దినములు వచ్చునని చెప్పాను. అంటే ఆయన వచ్చాడు, చెప్పాడు, నువ్వు వినలేదు. ఆయన దర్శించాడా? తండ్రి అయిన దేవుడు దర్శించాడా? ఎప్పుడొచ్చాడు ఆయన? తండ్రి అయిన దేవుడు రావాల్సిన అవసరత లేదండి. మనం తీసుకువెళుతున్నామే మాట, ఆ మాట ఎవరిది? ప్రభుదా? కాదండి, యేసు ప్రభు మాట కాదది. ఆ మాట ప్రకటించమని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని దగ్గర ఏదైతే నేర్చుకున్నారో, నేను తండ్రి దగ్గర దేనిని వింటినో, దేనిని నేర్చుకుంటినో దానినే నేను మీకు ప్రకటిస్తున్నాను. నా అంతటా నేనేమి చెప్పటం లేదని యేసుప్రభు వారు చెప్పారంటే, యేసుప్రభు వారు చెప్పిన మాటలన్నీ ఆయన కాదా? కాదనే కదా. అంటే ఎవరి మాటలు అవి? ఇప్పుడు వాక్యం యేసుప్రభు వారు అయినప్పుడు, ఆయన పలికిన మాటలే బైబిల్ అయినప్పుడు, ఈ బైబిల్ ఎవరి దగ్గర నేర్చుకున్నారు? ఆయన తండ్రి అయిన దేవుని దగ్గర నేర్చుకున్నారు. అంటే ఇప్పుడు బైబిల్ ఎవరిది? ఈ మాట ఎవరిది? తండ్రి అయిన దేవుడిది. అంటే ఈ మాట యేసుప్రభువా తండ్రా? ఆలోచించండి. ఈ మాట యేసుప్రభువా తండ్రా? తండ్రి చెప్పిన మాటను యేసుక్రీస్తు వారు తీసుకొని వచ్చి భూమి మీద ప్రకటించారు. అంటే నిజానికి ఈ మాట ఎవరిదనమాట? నాది కాదు. ఎవరిది? నన్ను పంపిన తండ్రిది. కనుక ఆ మాట నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ మాటను నువ్వు వినకపోతే అదే దేవుడు నిన్ను దర్శించిన కాలము, దేవుడు నీ యొద్దకు వచ్చి విచారించిన కాలము. దేవుడు ఏదో పరలోకం నుంచి వచ్చి వ్యక్తిగా మీ మధ్య నిలబడి ఆయన మిమ్మల్ని దర్శించడం, చూడడం అనే భావన కాదు అక్కడ. ఇప్పుడు చదవండి మీరు రాసిన ప్రశ్నలోని భాగం 32, 34. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము. ఇదిగో నా దూతను నీకు ముందుగా వెళ్ళును. నేను వచ్చి దినమున వారి పాపమును వారి మీదకి రప్పించదు. నేను వచ్చి దినమున అంటే నేను ఈ వాక్యం ఏ రోజైతే మీ దగ్గరకు వచ్చిందో అక్కడే వాక్యము తేలుస్తుంది. నువ్వు అవుననా కాదనా? నువ్వు సరిగా ఉన్నావా లేదా వ్యతిరేకంగా ఉన్నావా? నువ్వు స్వర్గానికి అనుకూలంగా ఉన్నావా లేదంటే పాతాళానికి అనుకూలంగా ఉన్నావా? అందుకే యేసుప్రభు వారు అన్నారు, తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంచె దినమందు వానికి తీర్పు తీర్చును అంటున్నాడు. చూడండి యోహాను సువార్త 12వ అధ్యాయం
48 8.
48, యోహాను సువార్త 12వ అధ్యాయం 48 అండి.
నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని
నన్ను నిరాకరించి నా మాటలు అంటున్నాడు చూడండి, నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు.
వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు.
ఎవడు?
నేను చెప్పిన
యేసుప్రభు కాదా? నేను చెప్పిన మాటయే అంచె దినమందు వానికి తీర్పు తీర్చును.
అంత్యదినమున తీర్పు తీర్చు.
అంటే వాక్యము నీ దగ్గరకు వచ్చేసరికి నువ్వు వాక్యానికి భిన్నంగా ఉన్నావా, అనుకూలంగా ఉన్నావా? అదే జడ్జిమెంట్. అంటే ప్రతి మనిషి దేనిని బట్టి తీర్పు తీర్చబడతాడు? నీ క్రియలు, దేవుని మాటలు. అంటే మాటలను బట్టి నువ్వు బ్రతికావా లేదా మాటలకు భిన్నంగా బ్రతికావా? అదే జడ్జిమెంట్. అదే దేవుడు నిన్ను దర్శించిన కాలము. ఇక్కడ కూడా ఏమంటున్నాడు చూడండి, నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదకి రప్పించెదను. అంటే నేనేం చెప్పాను, మీరేం చేశారు? ఆ మాట నాదే కదా.
ఏమండి, దూత ద్వారా వచ్చింది. యేసుప్రభు కూడా ఒక దూతే. యేసుక్రీస్తు వారు కూడా దూత అనగా అంటే ఏంటి? దేవదూతలు కలిగిన రెక్కల దూత అని కాదు అక్కడ అర్థం. దూత అనగా మాటను ఒక దగ్గర నుంచి మరొక దగ్గరకు చేరవేసేవాడిని దూత అంటారు. పోస్ట్ మ్యాన్ గారు ఒక దూత. ఏమండి, ఈ మాట చెప్పే నేను ఒక దూత అంటే వాక్యాన్ని ఒక దగ్గర నుంచి మరొక దగ్గరకు తీసుకుని వెళ్ళి చెప్పేవాడు వార్తాహరుడు, దూత అనొచ్చు. ఏమండి, రాజులకి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి రాజ్యానికి సమాచారం పంపించేటప్పుడు వాళ్ళు ఏమని పిలిచేవారు తెలుసా? దూతలు అనేవారు. ఏమండి, పలానా రాజ్యపు దూత వచ్చాడు మహారాజా. దూత అనగానే వాడు రెక్కలతో ఎగురుతూ వచ్చాడని కాదు అక్కడ అర్థం, వాడు వార్త పట్టుకొని వచ్చాడు అని. కనుక ఇక్కడ దేవుడు దూతను పంపించాడట, వాక్యాన్ని చెప్పాడట. ఆయన వచ్చేసరికి వాక్యం ఎప్పుడైతే వచ్చిందో, ఎందుకంటే ముందుగా వాక్యం చెప్పేశాడు వాళ్ళకి, ఇది ఇలా ఉండాలి అని చెప్పాడు. ఆ మాట ప్రకారంగా ఒకళ్ళు మీరు వినకపోతే అంత్యదినమందు అంటే నీ ముగింపు రోజు ఆ మాటే వారికి తీర్పు తీరుస్తుంది అని చెప్పటమే నాన్న దీని అర్థం. సాల్మన్, అర్థమైందా?